గుంటూరు జిల్లాలో సంచలనం సృష్టించిన అంతర్ జిల్లా బైకుల దొంగను కొత్తపేట పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుంచి 50 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు. బొప్పూరి మల్లికార్జునరావు పల్నాడు జిల్లా గురజాల మండలం మాడుగుల గ్రామానికి చెందినవాడని, మల్లికార్జునరావు మద్యానికి బానిసై భార్యకు దూరంగా గుంటూరులో నివాసం ఉంటున్నాడని తెలిపారు. రైల్వే స్టేషన్ ఏరియాలో మడత మంచాలు, లాడ్జీలో పనిచేసుకుంటూ జీవనం సాగించేవాడని తెలిపారు. నిందితుడు 2024 సుమారు సంవత్సరంన్నర నుంచి గుంటూరు, దాచేపల్లి, మాచర్ల, పిడుగురాళ్ల ప్రాంతాల్లో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు.